సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై అడ్వకేట్ చెప్పు విసరడం పట్ల ఇటు మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు Chinta Mohan ఆధ్వర్యంలో గూడూరులో భారీ స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. ఇటు గూడూరు టౌన్లోని క్లాక్ టవర్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇటు Chinta Mohan మాట్లాడుతూ ఒక దళితుడు కాబట్టి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై చెప్పు విసిరారని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ న్యాయమూర్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఇటు గవాయ్పై చెప్పు విసరడం భారత రాజ్యాంగంకు అవమానంగా భావించవచ్చని, అవమానాలను తట్టుకోలేక తెలుగువాడు అయిన హర్యానా డీజీపీ రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి సందర్భంగా Chinta Mohan తెలిపారు. chandrababu సొంత జిల్లా చిత్తూరులో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి కాల్చివేశారని, ఇంతవరకు దానిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu నాయుడు పోవరాజుపట్నం ఓడరేవు నిర్మాణాన్ని కేంద్రానికి జాబు రాసి అడ్డుకున్నారని ఈ సందర్భంగా Chinta Mohan చెప్పారు. జీఎస్టీ తగ్గుదలతో పేదవారికి లాభం లేదని, కోటీశ్వరులు మాత్రమే లబ్ధి పొందుతున్నారని చెప్పి ఈ సందర్భంగా Chinta Mohan చెప్పడం జరిగింది. chandrababu పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కర్నూలులో మోదీ సభను పెడుతున్నారని, ఆ డబ్బు ఎవరబ్బ సొత్తు అని చెప్పి సందర్భంగా Chinta Mohan డిమాండ్ చేశారు. ఏదేమైనా కానీ కూటమి ప్రభుత్వం ప్రజలకు పనికొచ్చే పథకాలు ఏది ప్రవేశపెట్టలేదని చెప్పి Chinta Mohan చెప్పడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై చెప్పు విసిరిన అడ్వకేట్పై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా Chinta Mohan గూడూరులో ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో దళితులు పడుతున్న బాధల గురించి, దేశంలో పడుతున్న బాధల గురించి నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రధాన న్యాయమూర్తి ఆయన పోయిన వారం ధర్మాసనంలో కూర్చున్నప్పుడే చెప్పు విసిరేయడం జరిగింది ఆయన ముఖాన. ఆయన ఒక దళితుడు, దళితుడు కాబట్టి చెప్పు విసిరేశారు. మరి క్రితంలో ఎంతో మంది ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు, ఒక్క ఎవ్వరు ఆ సాహసం చేయలే. ఈరోజు దళిత ప్రధాన ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరి వేయడం అనేది చాలా దీనాతి దీనమైనటువంటిది, దౌర్భాగ్యం. భారత రాజ్యాంగానికి ఇది ఒక పెద్ద అవమానంగా తెలియజేస్తున్నారు. రెండవది, ఒక మొన్న ఒక పోలీస్ ఆఫీసరు డీజీపీ తెలుగువాడు కాల్చుకొని చచ్చాడు. ఆయన పైన అవమానాలు, ఆయన పైన ఉన్నటువంటి వ్యతిరేక చర్యల వల్ల చెప్పుకోలేక తొమ్మిది పేజీలు ఆత్మహత్య చేసుకోబోయే ముందు తొమ్మిది పేజీలు రాసి ఆయన పడ్డ అష్ట కష్టాల గురించి రాసి చచ్చిపోవడం జరిగింది. మరి అంతేకాదు, chandrababu నాయుడు ఈరోజు కర్నూలులో ఉన్నాడు పాపం.
ఆయన సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని పట్టపగలు నిట్ట నిలవన కాల్చేశారు. ఇంతకంటే దళితుల పైన ఏంటి ఏం జరగాలి? మరి మన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. మన్మోహన్ సింగ్ ఇది గమనించి దుగరాజ పట్టణ ఓడ రేవునిచ్చాడు. ఈ పాటికే లక్షల మందికి ఉద్యోగాలు వచ్చి ఉండాలి. chandrababu నాయుడు పదకొండు సంవత్సరాల నాడు జాబు రాసి ఆపాడు. దౌర్భాగ్యం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రాంతానికి వచ్చినటువంటి గొప్ప సంపదను, ఐశ్వర్యాన్ని ఆపడం అనేది దౌర్భాగ్యం. కానీ మొన్నెప్పుడో ఇక్కడికి వచ్చాడు, వెంకటాచలంకి వచ్చి దుగరాజ పట్టణం వస్తుంది అన్నాడు. నువ్వు ఏందయ్యా తెచ్చేది దుగరాజ పట్టణాన్ని? పార్లమెంటు శాసనం చేసింది, నువ్వు ఆపేవు ముఖ్యమంత్రిగా. నువ్వు దాని గురించి నువ్వు ముచ్చట పడ్డం అనేది చాలా విడ్డూరంగా ఉంది. తర్వాత విషయం జిఎస్టి. ఈరోజు మోడీ కర్నూలుకు వస్తున్నాడు. ఏంటి జిఎస్టి? ఈ జిఎస్టిలో లాభం ఎవరికి, నష్టం ఎవరికి? నష్టం నా దేశ ప్రజలందరికీ, లాభం ఎవరికంటే ఈ ఆటోలు, కార్లు తయారు చేసే కోటీశ్వరులకి, పెట్టుబడిదారులకి. ట్యాక్స్ తగ్గించానంటాడు మోడీ, chandrababu నాయుడు. మరి ఎంత తగ్గించాడు? ఏమన్నా టీ ధర తగ్గిందా, నూనె ధర తగ్గిందా, బియ్యం ధర తగ్గిందా, లేకపోతే బస్ ఛార్జీలు ఏమన్నా తగ్గాయా? ఏమీ లేదు. తగ్గించానంటాడు కార్లు ధరలు. ఈ ఊరు పోయి కారు కొంటున్నారేడా? కార్లు కొనేదానికి కూడా పోయినారు, వాళ్ళకు కూడా ఏమీ జరగటం లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాను, chandrababu నాయుడు చేసే పాపాలు, తప్పులు ఏలెత్తి చూపిస్తున్నాను కర్నూలు వైపు chandrababu నాయుడు. ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి మోడీకి కర్నూలులో మీటింగ్ పెడుతున్నాడు chandrababu నాయుడు. ఎవరబ్బా సొత్తయ్యా ఇది? ఏమన్నా నారావారిపల్లి నుంచి తీసుకొచ్చిన సొత్తా ఈ పదిహేను కోట్లు? ఎవరబ్బా సొత్తు? ఎందుకు పదిహేను కోట్లు మోడీ మోడీకి? మరి అంతేకాదు, ఇంకా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలన్న ఆలోచనతో ఉన్నా అంట. నేను అడుగుతున్నాను chandrababu నాయుడిని, ఉత్తరప్రదేశ్లో కూడా జిఎస్టీ తగ్గించారు కదా, ఉత్తరప్రదేశ్లో లేనిది, మహారాష్ట్రలో లేని సభలు ఇక్కడ ఎందుకు పెడుతున్నావా? ఓ చంద్రయ్య, ఓ chandrababu, ఓ chandrababu నాయుడు, నేను అడుగుతున్నా, ఎవరబ్బా సొత్తు వందల కోట్లు జిఎస్టీ పైన నువ్వు ఖర్చు పెట్టి నీ రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నావు అని నేను అడుగుతూ, చివరిలో మన ప్రాంతంలో అవినీతి బాగా పెరిగిపోయింది. కంకర ఇసుక దోలుకోవడం ఎక్కువైపోయింది. దుర్మార్గం. నేను నిన్ననే అడిగాను ఒక ఆయన్ని, ఎందుకయ్యా ఇసుక కంకర దోలుకుంటున్నారు అని అడిగాను. ఆయన చెప్పుకొచ్చాడు, ఒక మాజీ మంత్రి, మా వాళ్ళు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి వచ్చారు, ఆ ఖర్చుల తరఫున మేము దండుకుంటున్నాం ఇసుక కంకర అని. ఒరే పిచ్చి పిచ్చోళ్ళారా, ఆపండి ఈ దుర్మార్గ పనులు ఆపమని చెప్పి అవినీతిని విపరీతంగా అవినీతి ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, నూట యాభై మంది ఎమ్మెల్యేలు తినడం ప్రారంభించారు. చివరిలో పోలీసుల గురించి ఒక్క మాట మాట్లాడదలుచుకున్నాను. మరి నన్ను అడిగారు నిన్న పోలీసులు, నువ్వు అందరినీ గురించి మాట్లాడుతుండవయ్యా, మా అమ్మల గురించి కూడా ఒక మాట మాట్లాడవు. ఏం మాట్లాడాలనంటే వాళ్ళకి టీఏలు డిఏలు ఇవ్వటం లేదంట. ఈరోజు కర్నూలుకు పంపించారు. కర్నూలుకు పంపిస్తే వాళ్ళకి పదిహేను వందలు రెండు వేలు ఖర్చు అవుతుందట బస్ ఛార్జీలు. అవి ఇవ్వటం లేదంట. టీఏలు డిఏలు ఇవ్వకుండా ఆపేశాడట chandrababu నాయుడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు టీఏలు డిఏలు అన్ని సరిగా ఇచ్చేవాళ్ళు. మరి అంతేగా జీతాలు కూడా ఒకటో తేదీ రావటం లేదంట పోలీసులకి, మూడు నాలుగు తేదీల్లో ఇస్తున్నారంట. కాంగ్రెస్ ప్రభుత్వమే మేలని పోలీసులు చెప్తున్నారు. పోలీసులకు వెంటనే సహాయం చేయి chandrababu నాయుడు. జిఎస్టీ పైన అనవసరంగా సభలు పెట్టి ఖర్చు పెట్టకుండా పోలీసుల సమస్యలు కూడా పరిష్కారం చేయి.